Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమ్ముని కాపాడడం కోసం గోర చెప్పినట్టుగా ఆరు గాజు సీసాలోకి తనంతట తానే ప్రవేశిస్తుంది. ఇక ఆరుని బంధించడంతో గోర వికృతంగా నవ్వుతూ ఉంటాడు. ఆత్మ నా సొంతం అయిపోయింది. ఇక నేనిప్పుడు లోకానికి అధిపతిని కాబోతున్నాను. ఈ మానవులందరూ నా చేతిలో తోలుబొమ్మలు కాబోతున్నారు అని చెప్పి అలా గోర వికృతంగా నవ్వుతూ ఉంటే ఇకప్పుడు మనోహరి గోరాతో, గోరా నువ్వు అనుకున్నట్టుగా ఆత్మని బంధించావు కదా, ఇప్పుడు అమ్ముని క్షేమంగా మా ఇంటి దగ్గర విడిచిపెట్టు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గోరా, లేదు మనోహరి, అమ్ముని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అమ్ము చావుతోనే ఈ ఆత్మ బంధనానికి బలం చేకూరుతుంది అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి కంగారు పడిపోతూ, గోరా ఆల్రెడీ అమర్ ఇక్కడికి బయలుదేరిపోయాడు, ఏ క్షణానైనా ఇక్కడికి రావచ్చు, దయచేసి అమ్మోని విడిచిపెట్టు అని మనోహరి గోరాని బతిమలాడుతూ, ఒకవేళ పొరపాటున అమర్కి ఈ విషయం తెలిసిందంటే నిన్ను నన్ను ఇద్దరిని చంపేస్తాడు. ఇక ఈ జన్మకి నేను అనుకున్నది సాధించలేను, అమర్ని ఎప్పటికీ సొంతం చేసుకోలేను అని చెప్పి మనోహరి అలా గోరాని బతిమలాడుతూ ఉంటుంది. గోర మాత్రం, లేదు మనోహరి, నీకు కావాల్సింది ఆ అమర్తో పెళ్లి కావడమే కదా, ఒక్కసారి ఈ ఆత్మ నా స్వాధీనంలోకి వచ్చిన తర్వాత ఈ ఆత్మని చిత్రహింసలు పెట్టైనా సరే నేను పొందాలనుకున్న శక్తులన్నిటినీ పొందుతాను. అప్పుడు ఈ మానవులందరూ నేను చెప్పినట్టుగా ఆడతారు. నీతో అమర్ పెళ్లి జరిపించే బాధ్యత నాది మనోహరి అని చెప్పి అలా గోర మనోహరికి మాటిస్తూ ఉంటాడు. నిజంగానా గోరా, నిజంగానే నీ శక్తులతో అమర్కి నాకు పెళ్లి జరిగేలాగా చేస్తావా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటే అప్పుడు గోరా, అవును మనోహరి, నువ్వే చూసావు కదా, నేను నిన్ను వశపరచుకోవడం వల్ల ఆ రోజు కత్తితో నిన్ను నువ్వే పొడుచుకోబోయావు. అలాగే అమర్ మీద కూడా వశీకరణ ప్రయోగిస్తాను. అప్పుడు అమర్ నేను చెప్పినట్టుగా వింటూ నీ మెడలో తాళి కడతాడు అని చెప్పి గోరా మనోహరికి చెబుతూ ఉంటే ఇకప్పుడు మనోహరి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. సరే గోరా, నాకు కావాల్సింది అమర్. అమర్తో నా పెళ్లి జరుగుతుందంటే నేను ఎంత దూరమైనా వెళ్తాను. అమ్మో చావుతోనే నీకు శక్తులు వస్తాయంటే అమ్మోని నీకు నచ్చింది చేసుకో, నేను అడ్డురాను గోరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక గాజు సీసాలో ఉండి ఇదంతా వింటున్న ఆరు, వసే మను, నీకు కోపం ఉంటే నా మీద తీర్చుకో, అంతేకాని దయచేసి నా పిల్లల జోలికి రావద్దు అని చెప్పి అలా మనోహరిని బతిమిలాడుతూ, పొరపాటున ఈ విషయం గనక ఆయనకు తెలిస్తే నిన్ను ఖచ్చితంగా బతకనివ్వరు, చంపేస్తారు అని చెప్పి ఆరు, గుప్తా గారు మీరైనా నా కూతుర్ని కాపాడండి అని చెప్పి అలా గాజు సీసాల నుండి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇదంతా చూస్తున్న గుప్తా, నన్ను క్షమించు బాలిక, ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేకపోతున్నాను.
జగన్నాథ, నువ్వే ఈ బాలికను ఎలాగైనా సరే విడిపించాలి, ఈ పిల్ల పిచ్చుకను కాపాడాలి అని చెప్పి అలా గుప్తా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక గోర అమ్మో వెనక్కి వచ్చి అలా దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి దూకేసే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా గోర చెప్పినట్టుగానే అమ్ము వింటూ అలా లోయలోకి దూకేబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే బాగి అక్కడికి వచ్చి అమ్ముని కాపాడుతూ ఉంటుంది. మరోవైపు రాథోడ్, అమర్ ఇద్దరు కూడా గోర దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అలా అమ్ము దూకేబోతూ ఉంటే మిస్సమ్మ, అమ్ము జాగ్రత్త, అమ్ముని గట్టిగా పట్టుకో అని చెప్పి అమర్ బాగీతో అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి, ఆగు అమ్ము, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నేను చెప్పేది విను అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము మాత్రం లేదు, నేను దూకేయాలి, నేను చచ్చిపోవాలి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి ఎంత చెప్పినా సరే అమ్ము వినిపించుకోకుండా అలా దూకేబోతూ ఉంటే బాగి అమ్ముని ఆపడానికి తన ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. అమర్, రాథోడ్ ఇద్దరు కూడా గోరాని గట్టిగా పట్టుకుంటారు. ఇక అప్పుడు గోరా వాళ్ళ నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఆరు ఉన్న గాజు సీసాని చేత్తో పట్టుకుంటాడు. వదలండి నన్ను అని చెప్పి గోరా అంటూ ఉంటే, రే ఎందుకురా నా కూతుర్ని తీసుకొచ్చావు, నా కూతుర్ని ఏం చేయాలనుకున్నావు అని చెప్పి అలా అమర్ గోరాని బాగా చితక్కొడతాడు. ఇక అలా గోరాని కొడుతూ ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గాజు సీసాని ఒక్క తన్ను తన్నడంతో అది వెళ్ళి అలా గాల్లో ఎగురుకుంటూ కింద పడిపోతుంది. ఇక ఆ గాజు సీసా పగిలిపోవడంతో అందులో నుండి ఆరు ఆత్మ బయటకు వచ్చేస్తుంది. మరోవైపు అమ్ముని కాపాడబోతూ అనుకోకుండా కాలు స్లిప్ అవ్వడంతో బాగి లోయలోకి పడి అలా డొల్లుకుంటూ ఒక పెద్ద బండరాయి మీద పడిపోతుంది. ఇక దాంతో తన తలకు బలమైన గాయమవుతుంది. అలా బాగి డొల్లుకుంటూ కిందకి వచ్చేయడంతో మిస్సమ్మ అంటూ అమర్ ఒక్కసారిగా అరుస్తాడు. ఇక బాగిని కాపాడుకునే ప్రయత్నంలో గోరాని అమర్, రాథోడ్ ఇద్దరు కలిసి వదిలేస్తారు. గోరా అక్కడి నుండి తప్పించుకొని పారిపోతాడు. ఇక అమ్ముని తీసుకుని అమర్, రాథోడ్ ఇద్దరు కూడా అలా పరిగెత్తుకుంటూ కిందకి వచ్చి చూసేసరికి బాగి రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఇక అమర్ బాగిని ఆ పరిస్థితుల్లో చూసి ఎంతగానో బాధపడిపోతూ మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి అలా పిలుస్తూ ఉంటే బాగి స్పృహలో ఉండదు. ఇక అలా స్పృహలో లేని బాగిని చూసి అమర్ చలించిపోతాడు. మిస్సమ్మ నీకేం కాదు, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని చెప్పి అమర్ అలా బాగిని తన ఒడిలో పడుకోబెట్టుకొని రాథోడ్ త్వరగా డ్రైవ్ చేయి అంటూ అలా బాగిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటే పక్కనే ఆరు కూడా ఉంటుంది. నన్ను క్షమించు మిస్సమ్మ, ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే. నేనే గనక పౌర్ణమి రోజున అమ్మ శరీరంలోకి ప్రవేశించి మనోహరిని బెదిరించకపోయి ఉండుంటే ఈరోజు ఇక్కడి వరకు వచ్చేదే కాదు అని చెప్పి I'm really sorry అంటూ ఆరు బాగీకి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో బాగీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. తలకు బలమైన గాయమయ్యి చాలా రక్తం పోవడం వల్ల డాక్టర్లు బాగీకి లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక తనది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావడంతో అది రేర్ బ్లడ్ గ్రూప్ అని మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా ఆ బ్లడ్ గ్రూప్ ఉంటే ట్రై చేయండి అని చెప్పి డాక్టర్లు అమర్కి చెబుతూ ఉంటారు. ఇక అప్పుడు అది విన్న ఆరు గుప్తాతో, గుప్తా గారు, బాగీది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్, నాది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, అంటే మేమిద్దరం అక్క చెల్లెలం అవుతామా అని చెప్పి గుప్తాని అడుగుతూ ఉంటుంది. రక్తం ఒకటైనంత మాత్రాన మీ ఇద్దరి మధ్య రక్త సంబంధం ఉందనుకుంటే ఎలా బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. లేదు గుప్తా గారు, నాకు మొదటి నుండి అనుమానంగానే ఉంది. ఖచ్చితంగా నాకు తెలిసి బాగి నా సొంత చెల్లెలే అయ్యుంటుంది, అందుకే నేను బాగీకి కనిపిస్తున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక బాగీ పరిస్థితి చూసి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఆయనది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే అని చెప్పి, ఏమండి మీది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే కదా, బాగీకి మీరు బ్లడ్ ఇవ్వండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగీ పరిస్థితి తెలుసుకుని రామ్మూర్తి హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తాడు. బాగీకి ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అవసరం అని చెప్పి రామ్మూర్తి బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రావడంతో, వద్దు సార్, మీ ఆరోగ్యం అసలే బాగోలేదు, ఇటువంటి పరిస్థితుల్లో మీరు బ్లడ్ ఇస్తే మీ ఆరోగ్యానికే నష్టం అని చెప్పి అమర్, మిస్సమ్మకు నేను బ్లడ్ ఇస్తాను, నాది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి అమర్కి దండం పెడుతూ ఉంటాడు. అయ్యో సార్, మీరు నాకు దండం పెట్టడం ఏంటి? ఈరోజు నా కూతురు అమ్ము ప్రాణాలతో ఉందంటే దానికి కారణం మిస్సమ్మ. మిస్సమ్మ ఈరోజు మాకు మర్చిపోలేని మేలు చేసింది. అటువంటి మిస్సమ్మకు ఏమిచ్చినా తక్కువే అని అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు వాళ్ళిద్దరి బంధం బలపడుతూ ఉండడంతో రామ్మూర్తి సంతోషపడిపోతూ ఉంటాడు. స్వామి, త్వరగా నా కూతురు కోలుకొని అల్లుడు గారు కూడా నా కూతుర్ని అర్థం చేసుకుని వీళ్ళిద్దరూ కలిసిపోయే రోజు త్వరగా వస్తే బాగుండు తండ్రి అని చెప్పి అలా రామ్మూర్తి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. ఇక అలా అమర్ బాగీకి బ్లడ్ ఇవ్వడంతో బాగి నెమ్మదిగా కోలుకుంటూ ఉంటుంది. ఇక తను స్పృహలోకి వచ్చిన తర్వాత అమ్ము గురించే కలవరిస్తూ, అమ్మో నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మిస్సమ్మ, నువ్వు ఉండగా నాకేమవుతుంది, మా అమ్మ ఉంటే నన్ను ఎలా కాపాడుకునేదో నువ్వు కూడా నన్ను అలాగే కాపాడావు అని చెప్పి చాలా thanks అంటూ మిస్సమ్మకు thanks చెబుతూ ఉంటే, అమ్మకి ఎవరైనా thanks చెబుతారా అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమ్ము బాగిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. చూసారా సార్, మిస్సమ్మ అచ్చం మన మేడం లాగే పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో అని చెప్పి ఇన్ని రోజులు మీరే మిస్సమ్మని తప్పుగా అర్థం చేసుకున్నారు సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, అవును రాథోడ్, నేను మిస్సమ్మని తప్పుగా అర్థం చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను అంటూ I'm really very sorry Missamma, నీ మీద నేను చేయి చేసుకుని ఉండకూడదు అని చెప్పి ఇక అలా అమర్ బాగీకి సారీ చెబుతూ ఉంటే, అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి, మీరు నాకు భర్త, భార్య మీద చేయి చేసుకునే అధికారం భర్తకు ఉండదా అని చెప్పి ఇక అలా బాగి అంటూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి రాథోడ్ ఆనందపడిపోతూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు. ఇక అలా మొత్తానికైతే బాగి అమ్మోని అమర్ ఆరుని సేవ్ చేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.